ఉంటుంది.
మేడం ఫోర్ పీస్ తీసుకున్నా కానీ పర్వాలేదు మేడం, కానీ మినిమం పదివేలు బిల్ చేయాలి మేడం.
ఓకే,
ప్రైస్ చాలా చాలా తక్కువ అండి, only one ninety nine rupees. First చేసిన డిజైన్లో కావాలంటే తీసుకోవచ్చు. స్పెషల్గా యూనిఫామ్ కలర్స్ చూడండి, ఇట్లా కావాలంటే ఇలా చూడండి, చాలా ఉంది మన దగ్గర ఇంకా డిజైన్స్. ఇలా చూడండి, ఎల్లో అండ్ Rama మినిమం ఫోర్ తోటి వస్తుంది చూడండి, పేరుతోటి చాలా మ్యాష్ మెలన్ క్లాత్ పైన ఉంటుంది.
మినిమం ఫోర్ అయితే తీసుకోవచ్చు.
Five twenty five rupees item, కానీ ఇప్పుడు మనం మాత్రం చాలా తగ్గించి ప్రైస్ వింటే షాక్ కావాలండి. టేస్ట్ డిజైన్ వస్తుంది చూడండి, మొత్తం వివింగ్ the flower taste చాలా సూపర్గా ఉంటుంది మేడం. చూడండి బ్లౌజ్ కూడా మీకు one metre blouse, slips border కూడా ఇచ్చినారు మేడం.
ఇదంతా కూడా మనకు జరీ బూటీ అండి. ఇదంతా
అవును మేడం, జరీ బూటీ వస్తుంది, బార్డర్ పల్స్ కూడా వస్తుంది చూడండి, ఎంత సూపర్గా ఉంది చూడండి.
మనం మార్కెట్లో ప్లేన్ చూసాము, ఇప్పుడు బూటీస్ వచ్చాయి
అవును మేడం, ఇది బూటీస్ ప్లేన్ అయితే వచ్చింది చూసినారు, కానీ ఇది బూటీస్ వచ్చింది చూడండి, లైట్ ఫ్యాబ్రిక్. ఇది కూడా ప్రైస్ చాలా చాలా తక్కువ అండి. మీరు మార్కెట్లో చూస్తున్నారు సిక్స్ ఫిఫ్టీ అలా రేంజ్ ఉంటుంది, కానీ మనం మాత్రం చాలా తగ్గించండి. ప్రైస్ కూడా చాలా తక్కువ అండి, only two fifty rupees.
Two fifty రూపీస్లో.
అవును మేడం, రెండు వందల యాభై రూపాయలు చూడండి, ఎంత సూపర్గా ఉంది చూడండి, మెత్తని క్వాలిటీ.
సూపర్ అండి. డోలా స్టైల్ ఫ్యాబ్రిక్ అలా వచ్చింది.
అవును అవును మేడం, చూడవచ్చు, చాలా సూపర్గా ఉంటుంది చూడండి.
అలా మంచి కలర్ అండి. హల్దీ పర్పస్ కూడా యూస్ చేయొచ్చు.
ఫ్యాన్సీ రకాలు మేడం, అన్ని ఆన్లైన్ ట్రెండింగ్ ఐటమ్ చూపిస్తున్నాను.
Zari border rough and tough use చేయొచ్చు అండి. ఫ్యాబ్రిక్ కూడా
అవును మేడం, చాలా సూపర్గా ఉంటుంది చూడండి. ఫ్యాబ్రిక్ కూడా ఎంత బాగుంది చూడండి మేడం, మొత్తం డిజిటల్ ప్రింట్ మేడం.
మొత్తం డిజిటల్ ప్రింట్,
ఇది కూడా స్పెషల్ మనం సెవెన్ డేస్ ఆఫర్ కింద పెట్టినాం మేడం. చూడండి.
జంగిల్ థీమ్ అండి ఇది.
అవును మేడం, చూడండి జంగిల్ టీమ్ ఇది చూడవచ్చు. ఇంట్లో కూడా కావాలి, వైట్ స్పెషల్ బ్యాక్గ్రౌండ్లో కావాలి.